Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఈరోజు నేను ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే ఈ టొమాటో పులావ్. అసలు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంపల్సరీగా మీకు ఈ వీడియో నచ్చుతుంది. వన్ పాట్ రైస్ రెసిపీ అన్నమాట ఇది. మీకు ఎప్పుడైనా టైం లేనప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా త్వరగా అయిపోతుంది అనమాట. ముందుగా మనము ఒక గ్లాస్ రైస్ని ఇలా వాష్ చేసి పెట్టేసుకోవాలి సైడ్కి. ఇక్కడైతే నేను టొమాటో పులావ్కి వన్ పెద్ద ఆనియన్ యూజ్ చేస్తున్నాను. ఈ ఆనియన్లో హాఫ్ పలావ్లోకి వేసుకోవాలి, ఇంకొక హాఫ్ అయితే దీనికి ఒక మసాలా ఉంటుంది, అది ప్రిపేర్ చేసేసుకుందాం. దానికైతే ఇంకో హాఫ్ ఆనియన్ యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు నేను ఇంకొక హాఫ్ అయితే ఇలా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాం. ఇప్పుడు టొమాటో పలావ్కి మసాలా ప్రిపేర్ చేసేసుకుంటున్నాం. నేను ఇక్కడ హాఫ్ ఆనియన్, కొంచెం అల్లం, అలాగే కొన్ని వెల్లుల్లి రబ్బలు అండ్ అలాగే రెండు పచ్చిమిరపకాయలు అయితే యూజ్ చేస్తున్నాను ఇక్కడ. అండ్ రెండు దాల్చిన చెక్క, జస్ట్ ఫోర్ are five మిరియాలు వేసుకోండి, రెండంటే రెండు లవంగాలు. నేను ఇక్కడ టూ మెంబర్స్కి సరిపడా క్వాంటిటీ చేస్తున్నాను అనమాట టొమాటో పులావ్. సో మీరు ఎంతమందికి చేస్తున్నారనేసి దాన్ని బట్టి మీరు ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు స్పైసెస్. అండ్ అలాగే కొంచెం కొత్తిమీర వేసి బాగా పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడైతే ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. మనం కొన్ని రెసిపీస్ చేసేటప్పుడు ఆయిల్తో పాటు కొంచెం ఘీ వేస్తే ఆ ఫ్లేవర్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో మీరు నా వీడియోస్ అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తే నేను చాలా వరకు ఘీ వేస్తానన్నమాట, మంచి టేస్ట్ ఉంటుంది అసలు రెసిపీకి. ఇక్కడ నేను ఇక వన్ స్పూన్ ఘీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం మసాలా ప్రిపేర్ చేసేటప్పుడు స్పైసెస్ కొన్ని వేసాం కదా, సో దాన్ని బట్టి మీరు ఇక్కడ కొంచెం తగ్గించి వేసుకోండి. ఇక్కడ నేను చాలా చిన్నది దాల్చిన చెక్క వేశాను, అలాగే ఇక్కడ రెండు లవంగాలు వేశాను అండ్ రెండు ఇలాచీ వేసాను అనమాట. అలాగే నెక్స్ట్ బిర్యానీ ఆకు చిన్న చిన్నవి రెండు వేసుకున్నాను, పెద్దది ఉంటే ఒకటి వేసేసుకోండి, చిన్న ఉంటే రెండు వేసుకోండి. అలాగే స్టార్ పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ ఇలాగా మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసేయండి. ఇక్కడ నేను షాజీరా కూడా యాడ్ చేశాను దీంట్లోకి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక హాఫ్ ఆనియన్, దాన్ని అయితే ఇక్కడ వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది బాగా వేగాలన్నమాట, కొంచెం ట్రాన్స్పరెన్సీ వచ్చే వరకు ఆనియన్స్. అండ్ అలాగే నేను ఒక వన్ టమాటో అయితే కట్ చేసి ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను.
టొమాటోస్ కూడా కొంచెం బాగా మగ్గిన తర్వాత కొన్ని పుదీనా ఆకులు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మీ దగ్గర కొత్తిమీర ఉంటే ఈ స్టేజ్లో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కొంచెం కుక్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దీన్ని అయితే మనం దీంట్లో వేసేయాలి. మొత్తం అంతా మిక్స్ అయ్యే వరకు బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది మసాలా అంతా పచ్చిది కాబట్టి పచ్చివాసన పోయే వరకు బాగా కుక్ చేసుకోవాలి. చెప్పాలంటే ఇది కొంచెం బిర్యానీ టేస్ట్ కూడా వస్తుందన్నమాట. అండ్ అలాగే మీ దగ్గర కొన్ని పచ్చి బఠానీ ఉంటే వేసేసుకోండి. ఇప్పుడు నేను టమాటో ప్యూరీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ బాగా పండిన టమాటోలు ఫోర్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. టొమాటో పులావ్ కాబట్టి కొంచెం టొమాటోస్ అనేది ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మనకి. ఇదంతా బాగా కట్ చేసేసుకొని మనం ప్యూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కొంచెం కుక్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో ప్యూరీ, దీన్ని అయితే ఇక్కడ యాడ్ చేసేయాలన్నమాట. ఇక్కడ మనం పచ్చి టొమాటోస్ని ప్యూరీ చేసుకున్నాం కాబట్టి ఇది బాగా కుక్ అయ్యి పచ్చివాసన వెళ్ళే వరకు బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు తగినంత పసుపు వేసుకోండి. అండ్ అలాగే మీకు మీరు ఎంత రైస్ తీసుకుంటున్నారో దాని క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యూజ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది మా అమ్మ రెసిపీ అనమాట. ఈ రెసిపీకి ఒక స్టోరీ ఉంది. నేను చదివే రోజుల్లో నా ఫ్రెండ్కి ఈ రెసిపీ అంటే చాలా ఇష్టము. నేను బాక్స్ తీసుకొని వెళ్తే మొత్తం తనే తినేసేది. అలాగా నాకు మా అమ్మ ఎప్పుడు ఈ రెసిపీ చేసి పెట్టినా నాకు తనే గుర్తొస్తుంది అనమాట. తను ఇప్పుడు ఈ వీడియో చూస్తే కూడా నవ్వుకుంటుంది. ఓకే, ఇప్పుడైతే ప్రిపరేషన్లోకి వచ్చేద్దాం అనమాట. ఇప్పుడు మనం ముందుగా నాని పెట్టుకున్న గ్లాస్ ఆఫ్ రైస్ ఉంది కదా, దాన్ని అయితే ఇప్పుడు మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఎసురు కాగిన తర్వాత మనం ఎప్పుడైనా సరే నానబెట్టుకున్న రైస్ని వేసిన తర్వాత ఎక్కువ ఓవర్ మిక్స్ చేయకూడదు, బియ్యం అనేది పగిలిపోతుంది. లిడ్ పెట్టి కుక్ చేసేద్దాం. ఇప్పుడు చూడండి కుక్ అయిపోయింది కదా. ఇది చల్లారిన తర్వాత ఇంకా బాగా పొడి పొడిగా వస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో. ట్రై చేశాక నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చింది రెసిపీ అనేసి. చిన్నట్లయితే ఈ రెసిపీస్లో నేను ఎక్కడా ఓవర్ స్పైసెస్ ఏవి యాడ్ చేయలేదు, అసలు గరం మసాలా అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు. నార్మల్ బేసిక్ మసాలాతోనే ఈ రెసిపీ ప్రిపేర్ అయిపోయింది. అంతే ఇక ఈ వీడియో ఈ వీడియో నచ్చితే like, share and comment and also subscribe చేసుకోండి. See you soon in the next vlog. Bye.